Hey hi hello welcome back to my channel. నేను మీ Sravan ITBT. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మా అమ్మ పొద్దున్న లేవగానే మా బాబాయ్ చేపలు అయితే పట్టుకొని వచ్చిండు. మా పిన్ని అయితే వండేసి నేను ధనాధన ప్లేట్లు వేసుకొని రెండు బుక్కలు అయితే తినేసిన అనమాట. ఇంతలోపే మా తమ్ముడు కాల్ చేసిండు, ఇట్లా బయటకు పోదాం రా అంటే చలో రైట్ అని రెడీ అయిపోయినాం. బండి మీద అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఎక్కడికైనా అంటే బాయిలు అయితే కొట్టడానికి అనమాట. చూసిరా అటు ఇటు మంచిగా పచ్చని పొలాలు ఉన్నాయి. అబ్బబ్బబ్బా, ఊర్లో అంటే ఆ మాత్రం స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన మనుషులు, అంతేకాకుండా ఆ వాతావరణం చాలా బాగుంటుంది అనమాట. It's an emotion. Village అంటేనే ఒక vibe. అది హైదరాబాద్లో అయితే స్మోక్ పొల్యూషన్ అంత ఆగమాగం ఉంటుంది. మొత్తానికైతే మేము ముగ్గురం కలిసి వెళ్ళిపోతున్నాం. బాబా అసలు ఎండ మాత్రం బీభత్స పడుతుంది. It's around ఎంత అంటే 1 hour 1:30 అవుతుంది. అందులోనే మా ఫ్రెండ్స్ అయితే కలిసిరు, వాళ్ళని కూడా కలిపేసుకొని మేమైతే బావి దగ్గరికి అయితే వెళ్ళిపోయినాం అనమాట. చూసారు కదా village అంటే అటు ఇటు బాబు పచ్చని పొలాలు, ఆ ఇల్లులు, అట్మాస్ఫియర్ కానీ క్రేజీ ఉంటుంది కదా. మీరు కూడా village లో ఉంటే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని ఫైనల్లీ అయితే అక్కడికైతే వెళ్ళబోతున్నాం. పొలాల గట్ట నడుస్తుంటే అబ్బా చిన్న చిన్నగా భయం అవుతుంది నాకైతే, ఎందుకంటే మనకు అంత ఎక్స్పీరియన్స్ లేదనమాట. సో ఫైనల్లీ అయితే నేనైతే బావి దగ్గరికి అయితే వచ్చేసిన, మొత్తం వీడియో తీసిన అనమాట. చూసారా క్రేజీ ఉంది. మా వాళ్ళు అయితే ఆడున్నారు, సిద్ధమవుతారు అనమాట. ఈ బావి అనమాట ప్యూర్ అంటే ప్యూర్ ఉన్నాయి కదా వాటర్. మా కానీ వాడైతే ఫోన్ మాట్లాడుతున్నా, క్రేజీ ఉండు. ఈ పచ్చని పొలాల మధ్యలో బావిలో ప్యూర్ వాటర్, పాప క్రేజీ అంటే క్రేజీ ఉంది కదా. నెక్స్ట్ లెవెల్ vibe అనమాట ఇది. ఫైనల్ అయితే మా వాళ్ళు అయితే దూకేసారు, అంత రచ్చ రచ్చ చేస్తారు అనమాట. దాంట్లో వాటర్ మాత్రం ప్యూర్ అంటే ప్యూర్ ఉన్నాయన్నమాట. ఇంత లోపలనే ఆగమాగం చేసేస్తారు, డైఫులు కొడుతారు, అంత క్రేజీ. ఇంకా చాలా చాలా ఆటలు ఆడారు. నేను ఎందుకు దిగలేనంటే నాకైతే కొంచెం ర్యాషెస్ ఇష్యూ ఉంది. సో దానివల్ల నేనైతే లోపలికి అయితే దిగలేదన్నమాట. మ్యాక్సిమం నాకు కూడా దిగాలనే ఉంది, కానీ ఇక మన హెల్త్ కూడా ఇంపార్టెంటే కదా. సో అదే అనమాట ముచ్చట. వాళ్ళైతే మంచిగా ఎంజాయ్ చేసారు, క్రేజీ అంటే క్రేజీ vibe అనమాట. మీ గ్యాంగ్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళకి ట్యాగ్ చేయండి, ఎంతో అంతేకాకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. village అంటేనే అబ్బబ్బా. మనం అయితే ఇప్పుడు హైదరాబాద్లో అయితే పూల్స్ అంటాం, swimming పూల్స్ అని చెప్పేసి, దాంట్లో అంత మజా రాదు. దీంట్లో అయితే క్రేజీ vibe అనమాట. ఒక్కొక్కరు పిచ్చ ఎంజాయ్ చేయొచ్చు అనమాట, వితౌట్ మనీ ఫ్రీగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో అది చూసారు కదా ఫ్రెండ్స్, ఇట్లా ఎంజాయ్ చేస్తాం. నెక్స్ట్ లెవెల్ vibe కదా, నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ ఆడుకుంటారు. దాంట్లో పిచ్చ పిచ్చ గేమ్స్ అన్నీ ఆడిరు, అంత full on full on enjoy అనమాట. సో అది బయటనైతే పూల్స్లలో డబ్బులు ఖర్చు పెట్టి ఇంత ఎంజాయ్మెంట్ ఉండదు, ప్లస్ ఫ్రీ ఉండదు, అంత క్లమ్జీ క్లమ్జీ ఉంటుంది. అదే బాయిల్ని అయితే మన ఇష్టం, ఎంతసేపు అంటే అంతసేపు, 24 అవర్స్ ఉన్నాయి ఏం కాదనమాట, మన ఇష్టం అది. సో చూసిన పచ్చని పచ్చని పొలాలు అనమాట. ఈ మధ్యలో బావి క్రేజీ ఉంది కదా. అంతేకాకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.